అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనం నంద్యాల జిల్లాలో ఉన్నాము. మీ ఊరి పేరన్నా?
కిష్టిపాడు సార్.
కిష్టపాడు అనే విలేజ్. ఇది వచ్చేసి కోయిలకుంట్ల సరౌండింగ్లో ఉన్న దొండపాడు మండలం.
దొన్నిపాడు దొన్నిపాడు సార్, దొన్నిపాడు మండలం,
సో మీ పేరన్నా?
జమాలోలి.
జమర్వల్లి. సో మీరు మిరప ఎన్ని ఎకరాలు వేసారన్న ఈ సంవత్సరం?
రెండు ఎకరాలు సార్.
రెండు ఎకరాలు వేసారు. కొంచెం గట్టిగా మాట్లాడండి.
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసారు. ఓకే. ప్రజెంట్ ఇది ఎన్ని రోజుల మిరప పంట?
ఇది వంద రోజులు పైన సార్.
వంద రోజుల పైన ఉంటుందా?
ఇది
ఓకే. దీనికి గాను ప్రజెంట్ ఏ మందు స్ప్రే చేస్తున్నారు మీరు?
ఫస్ట్ నుంచి చెప్పాలా సార్? నేను చెప్పాలా?
ఫస్ట్ చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
ఫస్ట్ లాడియా స్ప్రే చేసాం సార్.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఫస్ట్ లాడియా స్ప్రే చేసాం.
ఓకే
మళ్ళా రెండోసారి వైట్ ఆయిల్ చేసాం.
ఓకే
మూడోసారి మెల్టోస్ మెల్టోర్ చేసాం.
ఓకే
నాలుగోసారి ట్రాజెంట్ చేసాం సార్. మళ్ళీ దాంట్లో మీరు చెప్పే మందులు సొలబెన్ ఒబెరాన్ ఒకసారి చేసాం.
ట్రా ఓకే ఓకే
కీ బాక్స్ ఫోర్ అని పేరు చేసాం. ఈ కొట్టి పది రోజులు మందు కొట్టి సార్. ట్రాజెంట్ కొట్టి పది రోజులు మందు కొట్టి పది రోజులు అవుతుంది.
ట్రాజెంటా స్ప్రే చేసి పది రోజులు అవుతూ ఉంది.
మా
అయితే ఇప్పుడు ట్రాజెంటా కొట్టి పది రోజులు అవుతూ ఉంది కదా, ఈ ట్రాజెంటాకి మీరు మీ మిరప పంటలో అంటే ఏం ప్రాబ్లం ఉన్నప్పుడు స్ప్రే చేశారు?
అది నల్లి నల్ల అది ఉన్నది.
నల్లి నల్ల తామర పురుగు ఉండే. ఓకే. ఇది స్ప్రే చేసిన తర్వాత ఏమేం కంట్రోల్ అయినాయి?
నల్లి కంట్రోల్ అయింది, తామర కంట్రోల్ అయింది. పై ముడత కింది ముడత, కాప్ సెట్టింగ్, సైడ్
కాప్ సెట్టింగ్ అవుతా ఉందా? ఒకసారి చూడండి. ఎన్ని రోజులు ఇది? వంద రోజులు మిరప పంట కదా.
అవును సార్.
పోయినసారి ఎన్ని ఎన్ని ఎకరా ఎన్ని క్వింటాలు దిగుబడి తీసారన్న మీరు?
ముప్పై కిటాలు సార్.
ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చిందా? ఇది ఏ రేట్ అమ్మింది పోయినసారి?
ఏం సార్?
ఏ రేట్ వచ్చింది పోయినసారి రేటు?
రేట్ అయితే తక్కువ సార్, నూట ఇరవై నూట ముప్పై.
పోయినసారి. ఈ సంవత్సరం బాగానే ఉంది కదా రేట్ ప్రజెంట్?
బాగుంది సార్, ఇప్పుడు అయితే బాగుంది, బాగుంది.
ఇదే బాగుంది. ఈసారి ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు? చైన్ బాగుందా?
ఈసారి ముప్పై ముప్పై రావాల్సింది సార్ ఖచ్చితంగా, ఖచ్చితంగా సార్.
ముప్పై రావాల్సిందే ఖచ్చితంగా.
ఆ పైనే సార్, ఇంకా పై మాట ఇంకా సేమ్ ఇంతకుముందు పోయినసారి కంటే బాగుంది సార్. ఇప్పుడు బాగుంది, బాగుంది.
పోయినసారి కంటే ఇంకా బాగుందా ఈ సంవత్సరం? పోయినసారి ఇవే మందులు స్ప్రే చేశారా మీరు?
పోయినసారి కొద్దిగా ఎక్కువ తగ్గింది సార్. ఈసారి అయితే అన్ని డోసు డోసు చేసేసాం, వేసాం, చేంజ్ చేసాం.
అన్ని డోస్ టు డోస్ కంపల్సరీ. పోయినసారి చేంజ్ చేశారు కొన్ని కొన్ని. ఈసారి బాగా నచ్చిన ప్రోడక్ట్ ఏంటి మీకు ఈ స్ప్రే చేసిన మందుల్లో?
లాడియా బాగా వచ్చింది సార్, లాడియా వచ్చింది, మెల్టోస్ మెల్టోస్ బాగా వచ్చింది, వైట్ హౌస్ కానీ బాగా వచ్చింది.
ఓకే ఓకే.
ఇది ఇంకా బాగుంది సార్ ట్రాజెంటా బాగుంది.
ట్రాజెంటా ఇది ఇంకా బాగా అయింది. ట్రాజెంటా స్ప్రే చేసి పది రోజులు అవుతా ఉంది కదా, మీకు నల్లి పోయింది, నల్ల తామర పోయింది, ఆ తర్వాత పైన ముడత ఇవన్నీ క్లియర్ అయిపోయినాయి కదా.
నల్లి పోయింది, నల్ల తామర పోయింది, పై ముడత కింది ముడత క్లియర్ అయింది. Cap setting, side branches, చిట్టాకు బాగా వచ్చింది, నీట్గా వచ్చింది సార్.
okay. చిట్టాకు బాగా వచ్చింది. ఇక్కడ ఉన్న మీరందరూ స్ప్రే చేశారన్నా? ఓకే, ఒక్క నిమిషం అన్న, మీరు చెప్పండి, మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉంది? ఒక్క నిమిషం, మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
నేను పది రోజులు అవుతుంది సార్.
పది రోజులు అవుతుందా స్ప్రే చేసి?
అవును సార్.
ఓకే. మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాలు సార్.
రెండు ఎకరాలు వేశారు. ఎక్కడ ఉంది మీ పేను మీ పంట?
అది అక్కడనే సార్, పక్కలోనే సార్.
ఓకే, వెళ్ళి చూద్దాం, అది కూడా చూద్దాం. మీది సూపర్ టెనేనా?
సూపర్ టెన్నే సార్.
ఓకే. ట్రాజెంటా స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
పది రోజులు సార్.
పది రోజులు. బాగుందా రిజల్ట్?
బ్రహ్మాండంగా ఉంది సార్. నేను అసలు అయితే ఆ చేను ఇడిచిపెట్టాలనుకుంటే సార్, ఎంత ఎరుపు అంత ఒగిరి బిగిరిగా నల్ల తామర పురుగు అటాక్ చేసి ఎంత ముడత అంతా ఎట్టంటే అటు ఉన్నా సార్.
బ్రహ్మాండంగా ఉందా? ఓకే. ఓకే
కానీ మీ వీడియో చూసిన తర్వాత ట్రాజెంట్ స్ప్రే చేయమని చెప్పినారు, ఆయన అన్ననే చెప్పినాడు.
ఓకే.
నేనే చెప్పి సార్.